మన లోపల వీటిని తొలగించుకోవడానికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క గుణాన్ని ఆయన పాదాల దగ్గర సమర్పించి నేను వదిలేస్తున్నాను అని చెప్పి పూజ చేయడం కోసమే 9 నవరాత్రులు పెట్టింది. ఒక్క పాయింట్ కూడా మనం ఆచరించట్లేదు. మరి దేవుడు మనల్ని ఎట్లా రక్షిస్తాడు చెప్పాలి? కొందరు ఉడకపోస్తారు, ఎందుకంటే డీజిల్ పెట్టుకొని ఎగరాలి కాబట్టి. ఒక్క విషయం ఆలోచించండి, పరమాత్మ అంటే ఏంటిది అసలు? ఆత్మ పరమాత్మ అంటే తేడా లేదండి. అసలు పరమాత్మని మనం పిచ్చి పిచ్చి వేషాలలో తయారు చేస్తున్నాం. ఆయన అడిగింది కేవలం గడ్డి మాత్రమే. కొనకొచ్చేదా అండి గడ్డి? గడ్డిని కొనుకొస్తామా? అంటే నా పూజ వల్ల ఏ పేదవాడు నేను చేయలేకపోతున్నాను అన్న బాధ కలగద్దు అని చెప్పి భగవంతుడు కేవలం నేను గరక మాత్రమే అడిగిండు, ఏం అడగలే ఆయన. అది మళ్ళీ దొరికే టైంలో అడిగిండు, వర్షాకాలంలో ఎంత కావాలంటే అంత దొరుకుతుంది. అలా 21 పత్రాలు మన గడ్డిలోనే దొరుకుతాయండి. తులసి ఉంటుంది, పత్రి ఉంటుంది, ప్రతిదీ కూడా. కేవలం ఆ 21 పత్రాలని తీసుకెళ్ళి రోజు పూజ చేసిన సామాన్ ఇక్కడ పెట్టుకుంటాం కదమ్మా. పూజ సామాగ్రి నిన్న పూజ చేసినాం, అది తీసి సాఫ్ చేస్తే కదా ఇంకో పూజ చేస్తాం. ఆ పూజ సామాన్ అంతా ఆ పత్రిని ఆ 21 పత్రాలను జమ చేసి 9వ రోజు నిమజ్జనం చేసే రోజు ఆ గడ్డి, గరక, తులసి, పత్రి, మారేడు ఏమో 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 21 పత్రాలని మనం ఎక్కిస్తాం. ఆ 21 పత్రాలలో ఉన్న అద్భుతమైన ఔషధం ఆ నీళ్ళల్లోకి వస్తే ఆ నీళ్ళని, అంటే మనం ఇంతకుముందు వాగు నీళ్ళు తాగే వాళ్ళం కాబట్టి ఆ వాగులో మట్టి విగ్రహాన్ని, ఎందుకంటే ఆ మట్టి విగ్రహానికి మనం మంత్రాలు చదివినాం, మంత్రాలు ఆ మట్టి విగ్రహం స్వీకరించింది. మీరు గమనించండి అమ్మా, ఇది స్వీకరించదు. ఇదేంటిది మట్టి విగ్రహమా? మట్టికి తీసుకునే గుణం ఉంటుంది, అర్థమవుతుందా? ఇప్పుడు మనము ఇలా నేల మీద పలికిన ప్రతి పలుకును ఓ విఘ్నేశ్వర నా విఘ్నాలని తొలగించు, ఈ రోజు నేను కామం అనే గుణాన్ని నీ పాదాల దగ్గర వదిలిపెట్టేస్తున్నానంటే ఆయన స్వీకరిస్తాడు. నువ్వు వదిలిపెట్టాలి ఇక్కడ. అందుకని మట్టి విగ్రహాన్ని చేస్తే ఆ మంత్రాలు, ఆ ఉపనిషత్తులు, ఆ శ్లోకాలు, హారతి పాటలు ఇవన్నీ ఒక శక్తితో కూడుకున్నాయి కదండి.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం ఇలాంటి మంత్రాలు, వక్రతుండ మహాకాయాన్ని ఇలాంటి మంత్రాలన్నీ కూడా ఆ మట్టి స్వీకరించి ఎనర్జీగా మారుతుంది మట్టి విగ్రహం. ఆ మట్టి విగ్రహంతో పాటు ఈ 21 పత్రాలను తీసుకెళ్లి నిమజ్జనం చేసిన రోజు ఆ వాగు నీళ్ళన్నీ ఒక ఆయుర్వేదంగా మారిపోతాయి, ఒక ఔషధంగా మారిపోతాయి. అంటే ఈ వర్షాకాలంలో మనకి ఏ రోగాలు రాకుండా ఉండడానికే వినాయక చవితి పూజ. రోగాలు రాకుండా కాపాడడానికి మట్టి విగ్రహంతో పాటు ఆ 21 పత్రాలను నిమజ్జనం చేసిన వాటర్ని మనం తాగితే అమ్మ, ఈ వర్షాకాలంలో కొత్త నీళ్ళ ద్వారా వచ్చే రోగాలు రాకుండా ఉండడం కోసం ఈ 9 గుణాలని మనం తొలగించుకొని ఆ పరమాత్మకి సమర్పించడం కోసమే వినాయక చవితి పూజ. ఇంత చిన్న పిల్లలకి ఈయన గురించి ఎంత అద్భుతంగా చెప్పాలి. అసలు వినాయకుడు అంటే చాలా పిచ్చి పిల్లలకి.